జున్ను అండి, జున్ను పాలు మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఆల్రెడీ స్పూన్ పెట్టాను, కానీ మీకు చూపిద్దాం ఒకసారి అనేసి నేను ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఏం లేదండి, వన్ is to one ratio అంతే. మనకి నార్మల్ మనం కాఫీ టీ పెట్టుకునే పాలు ఉంటాయి కదా, సో ఆ పాలు అండ్ ఇక ఈ పాలు రెండు కలిపేసి వన్ is to one రేషియోలో ఇందులో కొంచెం ఒక చిటికెడు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ కలుపుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే మనకి టేస్ట్కి తగినట్లుగా కలకండ చక్కెర అయితే కలిపాను నేను. మీరు బెల్లం కానీ లేదంటే చక్కెర కానీ కలుపుకోవచ్చు. అలాగే యాలకుల పొడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా కొంచెం మనం ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టేసి బాగా తెళ్ళు వచ్చేటప్పుడు ఇంకా ఈ పాలని బాగా స్పూన్తో కలుపుకొని చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, మీకు ఇలా చూస్తే అర్థమైపోతుంది కదా. సో అదనమాట. సో చాలా బాగుంటుంది. మీకు ఎలా చేసుకోవాలి అని తెలియకపోతే ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని నీట్గా వన్ is to one రేషియోలో వాటర్, పాలు, ఇంకా ఈ